హాయ్ అండి, ఈరోజు మన వీడియోలో మీరందరూ ఎప్పటి నుంచో అడుగుతున్న పంజాబీ ధాబా స్టైల్ రాజ్మా మసాలా చపాతీ, రోటీ, పుల్కాలోకే కాదండి, రైస్లోకి కూడా చాలా రుచిగా ఉంటుంది. ప్రోటీన్లు పుష్కలంగా ఉంటాయి కాబట్టి చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కమ్మగా తినచ్చు. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. నేను చేసిన పద్ధతిలో ఒకసారి చేశారంటే చాలా రుచిగా ఉంటుంది. మరి ఇంకెందుకంటే ఆలస్యం, రండి వెళ్ళి రాజ్మా కర్రీ చేసేద్దాం. ముందుగా స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని ఎనిమిది గంటల ముందు నానబెట్టిన ఒక కప్పు రాజ్మా. ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే రాజ్మా తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పులు నీళ్లు, అర టేబుల్ స్పూన్ ఉప్పు, అర టేబుల్ స్పూన్ కారం, అర టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడు మూత పెట్టుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి నాలుగు విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత కట్ చేసిన పెద్ద సైజు ఉల్లిపాయ. ఇప్పుడు ఈ ఉల్లిపాయల్ని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాం. ఉల్లిపాయల్ని ఇలా వేపుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో కట్ చేసిన మూడు పెద్ద సైజు టమాటాలు, ఒక ఐదారు పచ్చిమిర్చి ముక్కలు, ఒక ఇంచు అల్లం. ఈ టమాటాలు మెత్తబడేంత వరకు మగ్గించుకుందాం. టమాటాలు కూడా మెత్తబడ్డాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి కొద్దిగా చల్లారనిద్దాం. నాలుగు విజిల్స్ వచ్చాయండి. చూస్తున్నారు కదా, రాజ్మా కూడా మెత్తగా ఉడికింది. ఇప్పుడు ఈ రాజ్మాని పక్కన పెట్టేసి ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని మనం చల్లార్చుకున్న ఈ ముక్కల్ని ఇందులో వేసుకుందాం. ఇప్పుడు కొద్ది కొత్తిమీర కాడల్ని కూడా వేసుకుందాం. ఇప్పుడు ఈ మొత్తాన్ని మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. ఇలా గ్రైండ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్, టేబుల్ స్పూన్ నెయ్యి. ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత టేబుల్ స్పూన్ జీలకర్ర. ఇప్పుడు ఇందులో మనం ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ మసాలా పేస్ట్ని వేసుకుందాం. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని రెండు నిమిషాలు ఉడికించుకుందాం. రెండు నిమిషాలు ఇలా ఉడికించుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో టేబుల్ స్పూన్ కారం, అర టేబుల్ స్పూన్ ఉప్పు, టీ స్పూన్ ధనియాల పొడి, టీ స్పూన్ గరం మసాలా. ఇప్పుడు ఈ మసాలాలన్నీ ఉడికి ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఒక నిమిషం పాటు వేపుకుందాం. చూశారు కదండి, ఒక నిమిషానికి మనకు మసాలా అంతా చక్కగా ఉడికి ఆయిల్ అంతా ఇలా పైకి వచ్చింది కదా. ఇప్పుడు మనం ఉడికించి పెట్టుకున్న ఈ రాజ్మాని వాటర్తో సహా పోసుకుందాం. పోసి ఇలా కలుపుకున్నాం కదా, ఇప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టి ఎనిమిది నుంచి పది నిమిషాలు ఉడికించుకుందాం. పది నిమిషాలు అయిపోయిందండి. చూసారు కదండి, రాజ్మా మసాలా రెడీ అయిపోయింది. ఇప్పుడు కొద్ది కొత్తిమీర చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాం. వేడి వేడిగా ఈ రాజ్మా మసాలాలో చపాతి కానీ రోటీ కానీ పుల్కా కానీ తింటే అద్భుతంగా ఉంటుందండి. మరి మీరు కూడా నేను చేసిన పద్ధతిలో ఒకసారి చేసి అది ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ రేపు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వస్తా. Thank you.